Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో ఉన్న కష్టాలు పోవాలి, మీకున్న అప్పులు తొలగిపోవాలి, కోరుకుంటున్న జాబ్ని పొందాలి, అడ్డుకుంటున్న నెగిటివ్ శక్తులు క్లీన్ అయిపోయి ఈ ప్రపంచంలో ఇతరులకు మీరు ఆదర్శంగా నిలిచేలాగా మీ కుటుంబం అంతా మీరు ఎప్పుడు సంతోషంగా సమృద్ధిగా ఉండాలని అనంత విశ్వశక్తిని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్, మీ శరీరాన్ని, మీ బాడీని మీరు ప్రేమిస్తే, మిమ్మల్ని మీరు ప్రేమిస్తే అద్భుతాలు ఎలా జరుగుతాయి? ఈ రిసీవరు అయస్కాంత క్షేత్రంగా ఎలా మారుతుంది? ఈ భూమి అనే ప్రపంచంలో ఏ వస్తువునైనా ఎలా ఆకర్షిస్తుంది అంటే, మన బాడీని మనల్ని మనమే ఇష్టపడకపోతే, ఈ శరీర సౌందర్యాన్ని మనకు మనమే ప్రేమించకపోతే, ఈ శరీరం నుంచి ఆ విలువైనటువంటి ఆకర్షణ ఎలా వెళ్తుంది బయటికి? ఈ ఫైవ్ సెన్స్ ఎలా ఫీల్ అవుతాయి? ఈ ఫైవ్ సెన్స్ ఫీల్ అవటం అంటే ఆత్మాశ్రయంతో ఆత్మానందంతో పరవశించిపోయినప్పుడు ఆ వైబ్రేషన్స్ అన్ని కూడా పులకించిపోతూ విశ్వంలోకి వెళ్ళినప్పుడు ఈ ప్రపంచంలో మనకేం కావాలి? డబ్బు కావాలి. డబ్బు అనే దాన్ని ఎలా వస్తుంది? ఈ రిసీవరు అయస్కాంత క్షేత్రంగా మారాలి, దేన్నైనా ఆకర్షించే అంతగా ఈ బాడీని మీరు ప్రేమిస్తే, మీ శరీర సౌందర్యాన్ని మీరు ప్రేమిస్తే, మీ ఆత్మని మీరు ప్రేమిస్తే, మీ ప్రతి పని మీరు ప్రేమిస్తే, మీరు చేసే ఉద్యోగాన్ని, మీరు చేస్తున్న వ్యాపారాన్ని, ఏ పని చేస్తున్నారు దాన్ని ప్రేమిస్తూ, మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ, ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తూ, ఈ బాడీని పూర్తిగా అత్యంత ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటే ప్రతి పని సులభంగా పూర్తవుతుంది. జనరల్ గా ప్రేమలో నుంచే సౌందర్యం జనిస్తుంది అంటున్నారు మత తత్వవేత్త. ఆయన ఏం చెప్తున్నారు? మీలో ప్రేమ వికసించిన కొద్దీ సౌందర్యం కూడా వికసిస్తుంది. ఎందుకంటే మీరు ఆ సౌందర్యాన్ని పెంచుకోవాలంటే ఆ ప్రేమను చూపించాలి మీ బాడీకి. మీ జబ్బు నుంచి వీలైనంతగా మీ మనసును మళ్లించండి. బలాన్ని, శక్తిని గురించి మాత్రమే ఆలోచించండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని మాత్రమే చూడండి. ఆరోగ్యాన్ని గురించి ఆలోచించండి, అది లభిస్తుంది, దాన్ని మీరు పొందుతారు. మీరు మీ ఆరోగ్యాన్ని ప్రేమించే ప్రతి క్షణము కూడా మీ శరీరంలో ఉన్న ఆ వ్యతిరేకత బయటికి పారిపోతుంది. ఆ ప్రేమ దాన్ని తరిమి వేస్తుంది. మీ ఆరోగ్యాన్ని గురించి మీకు మంచి భావాలు, ప్రేమ కలిగితే ఆ పని చేయండి, అది వీలైనంత తొందరగా మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేస్తుంది అంటున్నారు. ఇక్కడ ప్రతిసారి చాలా మంది మాట్లాడేది ఏంటి, ఇంకేముందండి ఇంత వయసు వచ్చేసింది ఇప్పుడు ఏం చేస్తామంటారు. అంటే వాళ్ళే ఈ శరీరాన్ని ఈ ఆత్మని విడిచిపోయేలా చేసి త్వరగా వెళ్ళిపోవటానికి దారులు తెరుస్తున్నారు ఆ మాటల ద్వారా. ఇంకేముందండి ఇప్పుడు ఏం చేస్తాం, ఇంత వయసు వచ్చేసింది, ఇది ఈజీగా అనేస్తుంటారు. వారు తట్టాబుత్తా సర్దేయటానికి సిద్ధంగా ఉన్నారని అర్థం వస్తుంది అనమాట. అంటే మన తెలుగులో చెప్పాలి అంటే ఏంటి, తనని తానే సర్దేసుకుని ఈ భూమి నుంచి వెళ్ళిపోవటానికి ప్రిపేర్ చేసుకుంటున్నాడు. ఇంకేముంది ఇంకేముంది అనే మాట ప్రతిరోజు వాడుతూ ఉంటారు చూడండి. కదిపితే చాలు, ఇంకా ఇప్పుడు ఈ వయసులో ఇంకేం చేస్తాను, అక్కడ ఏం వయసు వచ్చేసింది. అందుకే మన విశ్వరహస్యాల్లో ఆ 6 విశ్వరహస్యాలు ఎవరికీ చెప్పొద్దు అనే దాంట్లో వయసు కూడా ఉంది. ప్రతిసారి వయసు గురించి మాట్లాడేస్తుంటారు. ఎంత వయసు వచ్చేసింది ఇంకేం చేస్తాం అంటే నన్ను తీసుకెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా ఆ విశ్వానికి వాళ్లే చెప్తున్నారు. అందుకు ఆ విశ్వం ఏం చేస్తుంది, ఏదో ఒకటి కల్పించి వీళ్ళు తొందరగా ఈ భూమి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయేలాగా ఆ ప్లాన్ చేస్తుంది. అంటే వాళ్ళే పద్దా కోరుకుంటున్నారు. తదాస్తు దేవతలు తదాస్తు అనేలాగా ఎక్కువ సార్లు ఆ వర్డ్ ఉపయోగిస్తూ ఉంటారు తొందరగా ఈ భూమి నుంచి వెళ్ళిపోవటానికి. ఇక్కడ ప్రతిసారి ఆనందంగా ప్రేమతో సౌందర్య వ్యాపారం ఎందుకు జరుగుతుందంటే ఆనందంతో ప్రేమతో ఉన్న వాళ్ళకి గ్లో వస్తుంది. ఈ ఆనందము, సౌందర్యము, ప్రేమ ఏం చేస్తాయి, ఆ వ్యక్తిని యంగ్గా ఉంచుతాయి. ఎప్పుడూ సంతోషంగా మనసులో ఉరకలేస్తూ ఆ ఉన్న వాళ్ళకి ప్రతి పని సులభంగా పూర్తవుతుంది, వయసు తొందరగా అవ్వదు. ఈ సూత్రం ఏం చెప్తుందంటే మన బాడీని మనం ప్రేమిస్తే, ఎందుకని మన బాడీకి స్పర్శ జ్ఞానం ఉంది. మనకు జ్ఞానం ఉండటమే కాదు, మన బాడీకి కూడా జ్ఞానం ఉంది. అదేంటండి శరీరానికి జ్ఞానం ఉంటుందా అంటే స్పర్శ జ్ఞానం. జస్ట్ ఇట్లా గిల్లండి, ఒక మస్కిటో కుట్టినా ఏదైనా తగిలినా తెగినా ఆ పెయిన్ తెలుస్తూ ఉంటుంది. ఆ పెయిన్ ఆ గిల్లినప్పుడు లేకపోతే నొక్కినప్పుడు ఇట్లా గుచ్చుకున్నప్పుడు ఏదైనా దోమ కుట్టినప్పుడు లేకపోతే ఏదైనా తగిలినప్పుడు ఆ పెయిన్ ఎలా తెలుస్తుంది? స్పర్శ జ్ఞానం ఉండబట్టి. దాన్నే చర్మ స్పర్శ జ్ఞానం అంటారు. జ్ఞానేంద్రియాలు ఈ 5 సెన్స్ ఫీల్ అవుతూ ఉంటేనే ఆత్మ విశ్వంలోకి వాటిని పంపిస్తుంది. ఏడుస్తున్నామా, ఇంకా వయసు అయిపోయిందని చెప్తున్నామా, మన బాడీ మనకు నచ్చలేదని చెప్తున్నామా, నేనేం బాగాలేదని చెప్తున్నామా, బయట ప్రపంచంలోకి మీలోని వీక్నెస్ అన్ని కూడా ఇతరులకు చెప్తున్నారా? తొందరగా అయిపోతుంది వయసు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మీరే మీకు నచ్చకపోతే మరొకరికి ఎందుకు నచ్చుతారు? మీ శరీర సౌందర్యం మీకే ఎగుటి పుడుతూ ఉంటే ఆ వయసు త్వరగా అయిపోయి ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది. పైగా డబ్బు రాదు, ఆరోగ్యం ఉండదు, ఎవరు సహకరించరు, ప్రకృతి పంచభూతాలు ఏవి సహకరించరు. ఎందుకు? మీ బాడీ నుంచి వ్యతిరేకత ఆలోచన బయటకు పంపిస్తున్నారు. నేను నాకు నచ్చట్లేదు, నాకు ఇక్కడ ఏం బాలేదు, వయసు అయిపోయింది, నాకెవరు సహకరించట్లేదు, ఈ డిప్రెషన్, పేదరికం, ఈ బాధలు, మీ బాడీని మీరు ప్రేమించకపోవటం, మీరు మీకు నచ్చకపోవటం, ఇవన్నీ కూడా వ్యతిరేకతని మీకు మూట కట్టి తీసుకొస్తున్నాయి. మీ నుంచి పాజిటివ్ మాటలే విశ్వంలోకి వెళ్ళాలి. ఈ ప్రపంచంలోకి ప్రేమను విడిచిపెట్టాలి. మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రేమిస్తేనే ఈ ప్రపంచం మిమ్మల్ని ప్రేమిస్తుంది. ఈ సూత్రాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు డబ్బుని ఆకర్షిస్తారు, కోరుకున్న ఉద్యోగాన్ని ఆకర్షిస్తారు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని పొందుతారు. ఈ ఇంద్రభవనం లాంటి జీవితాన్ని మీరు అనుభవిస్తారు. అలాంటి ఇంద్రభవనంలో మీరు ఉంటారు. కోరికలు గుర్రాలై పరిగెట్టాలంట. కోరిక లేని వాడికి జీవించాలనే ఆశ ఉండదు. కోరిక ఎలా ఉండాలి? పాజిటివ్ గా ఉండాలి. కోరిక అంటే వేరే వేరే కోరికలు కాదు, పదార్థాలు కాదు, బ్యూటిఫుల్ గా మీ జీవితం ఉన్నట్టుగా, కోరుకున్న జాబ్ ఒక కంపెనీకి సీఈఓగా చేస్తున్నట్టుగా, ఒక అందమైన అద్భుతమైన మీకు నచ్చిన హౌస్ లో ఎటువంటి లోన్లు లేకుండా అప్పులు లేకుండా మహారాజులాగా మహారాణిలాగా జీవిస్తున్నట్లుగా, కోరుకున్న డబ్బుని పొందుతున్నట్లుగా, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ తో, ఒక ఫ్రెండ్ తో, లేకపోతే మీరు కోరుకున్న ఎలాంటి కోరికలు మీకు ఉన్నాయో అలాంటి గొప్ప జీవితాన్ని మీరు అనుభవిస్తున్నట్టుగా, మనసు ఎప్పుడు ఆనందంతో ఆనంద డోలికల్లో తేలి తేలి ఆడుతున్నట్లుగా, ఇలాంటి ఆలోచనలు మాత్రమే చేయాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు లేకపోవటం ద్వారా ఈ జీవితం త్వరగా బయటకు వెళ్ళిపోతుంది, ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎందుకని అన్ని నెగిటివే మాట్లాడుతూ ఉంటారు. గురువు లేకపోతే జాబ్ కోరుకోవటం రాదు, కంపెనీ పెట్టడం రాదు, ఇంట్లో నెగిటివ్స్ బయటకు వెళ్ళటం చేత కాదు. ఒంట్లో ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మనసులో చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా కొన్ని లక్షల్లో పెరిగిపోయినటువంటి ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయి, అప్పుడు నువ్వు అది నమ్మావు, ఇప్పుడు నేను ఇవ్వనని చెప్పి ఆత్మ కండిషన్ పెట్టేసి ఎంత ట్రై చేసినా, ఎన్ని టెంపుల్స్ తిరిగినా, ఎన్ని చోట్ల మొక్కినా ఆ నెగిటివ్స్ పోవు, కోరుకున్నది రాదు, బిజినెస్ ఇంప్రూవ్ అవ్వదు, ఇంకా లాస్ వెళ్ళిపోతూ ఉంటారు. కారణం ఏంటి? అంతగా నెగిటివ్స్ ఫ్రేమ్స్ పెరిగిపోయాయి, అవి తీసుకోవటం రాదు గురువు లేకపోతే. గురువు లేకపోతే ఏది రాదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయదు గురువు లేకపోతే. ఎందుకు? అనంత విశ్వశక్తి ఈ భూమిలో ఉన్న కోట్ల మంది మనుషులకు కొంతమంది జ్ఞానుల్ని విశ్వశక్తి ఎన్నుకుంటుంది. తన వాయిస్ నే గురువు ఇచ్చేలాగా చేస్తుంది. ఎందుకు? యూనివర్స్ డైరెక్ట్ గా రాదు, ఏంజల్స్ ద్వారా సందేశాన్ని పంపిస్తుంది, ఏంజల్స్ ద్వారా మిరాకిల్ చేస్తుంది. నితికా ఏంజల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి అద్భుతాలు జరిగాయి. ఆర్చ్ ఏంజల్స్, ఇంకా చాలా ఏంజల్స్ ఉన్నాయి, గాబ్రియల్ ఏంజల్స్, ఇట్లా గార్డియన్ ఏంజల్స్. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ హాస్టల్లో పడుకుని పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఇబ్బంది పడుతూ ఉంటే, డియర్ గార్డియన్ ఏంజల్స్, నా చుట్టూ మీరు రక్షణగా ఉన్నారు, thank you, thank you universe, angels ని, గార్డియన్ ఏంజల్స్ నాకు రక్షణగా పంపించావు, thank you dear angels అని ఒక 10 నిమిషాల పాటు మీరు కృతజ్ఞతలు ఏంజల్స్ ని పిలుస్తూ కృతజ్ఞతలు చెప్తే అక్కడ ఉన్న నెగిటివ్ ఆటోమేటిక్ గా పారిపోతుంది. బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది మీకు. ఆ నైట్ అంతా ఏంజల్స్ రక్షణ ఉంటుంటుంది, చాలా బాగుంటది. ఎవరైనా ఒంటరిగా ఎక్కడైనా బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిన ప్లేసుల్లోనూ హాస్టల్స్ లోను ఎక్కడో ఉన్నప్పుడు భయం కలుపుతూ ఉంటే, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటే, పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటే, భయం వేస్తూ ఉంటే, శరీరం అంతా కూడా ఒకలాగా అనిపిస్తూ ఉంటే మీరు ఏంజల్స్ ని పిలవచ్చు. డియర్ గార్డియన్ ఏంజల్స్, నాకు మీరు రక్షణగా ఉన్నారు, నా పక్కనే ఉన్నారు, thank you so much dear angels, dear guardian angels, thank you, I love you అంటూ మీరు చెప్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా అట్మాస్ఫియర్ మారిపోతుంది. పూర్తి విశ్వాసంతో నమ్మకంతో నిజంగా చేస్తే తప్ప అద్భుతాలు జరగవు. కొంతమంది ఊరికే ట్రై చేద్దామని చేస్తుంటారు, జరగవు. This is the science. ఇది మూఢనమ్మకం కాదు, ఇంకోటి కాదు, ఇది రియల్ అన్నమాట. అన్ని కోట్ల మంది అద్భుతాలు జరిగినాయి జపాన్ లో, చాలా దేశాల్లో. మనం నమ్మకంతో ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సింది ఆయుధం కేవలం నమ్మకం. ఇక్కడ నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. మీలో విశ్వాసం లేకుండా ఎంత ట్రై చేసినా వృధా. చాలా మంది ఏడుస్తూ చేస్తూ ఉంటారు. ఏడుస్తూ చేస్తే పని చేయదు. ఏడిపే మీకు కొండలాగా వస్తుంది, రోజు ఏడుస్తూనే ఉంటారు. అసలు ఫస్ట్ మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, అమ్మాయిలు, నేను ఎందుకు ఏడవాలి, ఫస్ట్ దేనికోసం ఏడుస్తున్నాను రాసుకోండి. ఇట్లా రోజు నేను ఏడుస్తున్నాను కదా, దీనివల్ల నాకు ప్రయోజనం ఏమిటి, నేను ఎందుకు ఏడుస్తున్నాను? ఇలా ఏడిస్తే భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అంటే నువ్వు ఏమని చేస్తావో ఏమని ఆలోచిస్తావో దాన్ని పొందుతావు. దాన్ని బట్టి మీరు బేరీజు వేసుకోండి. ఎవరి కోసం ఏడుస్తున్నారు, దేనికి ఏడుస్తున్నారు రాసుకోండి. దీనివల్ల నాకు వచ్చే ఫలితం ఏంటి, మీరే మార్కులు వేసుకోండి. అప్పుడు ఏడవటం ఆపేస్తారు. ఇక్కడ మన మైండ్ సరిగ్గా పనిచేయాలి. సరైన వ్యక్తుల్ని కోరుకోవాలి. వెలకట్టలేని విలువైన వ్యక్తుల్ని కోరుకోండి. ఏడిపించే వాడిని, ఇంకా రకరకాలుగా హింసించే వాళ్ళని కాదు. విశ్వశక్తితో కోరుకుంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. లైఫ్ పార్ట్నరు లేదా ఫ్రెండు లేదా గుడ్ ఫ్రెండ్, మీరు ఏమని పెట్టుకుంటారో పేర్లు, మీతో మీరు మెచ్చేలాగా, మీరు ఆనందపడేలాగా, ఇలాంటి వ్యక్తి కదా మన లైఫ్ లో ఉండాలని అంత అంతులేని ఆనందాన్ని మీరు అసలు ఒళ్ళు పులకించిపోయేలాగా అలాంటి వ్యక్తి మీ జీవితానికి వస్తారు. ఇది సత్యం అన్నమాట. కోరుకోకుండా ఏది రాదు. మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? అలాంటి వ్యక్తులు ఉన్నారా? ఎక్కడున్నారు? కంప్లీట్ గా నెగిటివ్ మాట్లాడుతుంటాం. అప్పుడు యూనివర్స్ ఎలా అర్థం చేసుకుంటుందో, నీకు నీ జీవితంలో ఎప్పుడు కూడా నెగిటివ్ మనుషులే కావాలి, హింస పెట్టేవాడే కావాలి, బాధ పెట్టేవాడే కావాలి, మంచివాడు నీకు అవసరం లేదు, తదాస్తు, అయిపోయింది.
శుభం పలకమంటే ప్రతి దాంట్లో భూతద్దం పెట్టి వెతుకుతూ ఉంటారు, ఎక్కడ తప్పు పడదామా. తప్పు పట్టొచ్చు, ఎక్కడో ఒక చోట పొరపాటు జరిగితే ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి వెతుకుతూ ఉంటారు. అప్పుడు విశ్వానికి ఏమర్థం అవుతుంది? నువ్వు లోపాలు వెతికే మనిషిగా తయారవ్వాలి, నీకేది సహకరించకూడదు, నీలాంటి క్యారెక్టర్సే నీ జీవితంలోకి రావాలి. ఎందుకని మనం అలాగే ప్రవర్తిస్తున్నాం, ఎదుటి వాడిని అలాగే చూస్తున్నాం, అనుమానిస్తున్నాం, భూతద్దంలో వెతుకుతున్నాం వాళ్ళ లోపాలు. అది మనకెందుకు? ఏ వ్యక్తిలో ఒక మంచి గుణం ఉందో దాన్ని మాత్రమే తీసుకోవాలి. అతనిలో ఆమెలో లోపాలు వెతుకుతూ ఉంటే నీ జీవితాంతం కూడా వెతికే మనిషిగా తయారవుతావు. అనుభవించడానికి నీకు జీవితం ఉండదు. అన్ని తప్పులు ఎంచుకోవటం, వాళ్ళతో గొడవలు పెట్టుకోవటం, ఏడవటం, అనిపించుకోవటం, అనటం, ఇదే లైఫ్ అయిపోతుంది. ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండదు, మంచి జీవితం ఉండదు. ఇతరుల లోపాలు ఎతకటం ఆపేసి మనకు పనికొచ్చే గుణం ఏది ఉందో అదే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే నువ్వేమని ఇతరులను జడ్జ్ చేస్తావో తిరిగి అదే నీ జీవితంలో జడ్జ్ చేయబడుతుంది అని రాయబడింది. ఇక్కడ మనం అద్భుతంగా జీవించడానికి పుట్టాం. ఎవరినో తిట్టడానికి, ఎవరి మీదో మాటలు అనటానికి, అసూయ పడటానికి, లోపాలు ఎంచటానికి కాదు. మీరు మీ జీవితం వైపు ఆలోచించండి. ఈ రోజంతా నా జీవితం కోసం నేనేం ఆలోచించాను? ఏడ్చానా? ఇతరుల గురించి చెప్పుకుంటా కూర్చున్నానా? ఇది బాలేదు అది బాలేదు కంప్లైంట్ చేసుకుంటా కూర్చున్నానా? నా దగ్గర డబ్బు లేదు అంటూ ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఈ ప్రపంచం నాకు నచ్చలేదు అంటూ మొత్తం నెగిటివ్ రిలీజ్ చేశామా? తర్వాత మనకి ఏమొస్తుంది? మొత్తం నెగిటివ్ పెద్ద కొండలాగా వస్తుంది. అయ్యో నాకేంటి ఇది వద్దంటే వస్తుందంటే నువ్వేం పంపించావు? ఒకసారి రాసుకో. పొద్దున్న లేవగానే 3:30కి లేస్తావా, 3కి లేస్తావా, నైట్ పడుకునేంత వరకు నిజాయితీగా నిజంగా రాసుకొని చూడండి. మీ మీద మీకే ఎగుటి పుడుతుంది. ఎందుకని? చేసేయన్ని తప్పులే. ఇక్కడ మనల్ని మనం సరి చేసుకోవాలి. మన శరీరాన్ని, మన బాడీని మనం ప్రేమించాలి. మనల్ని మనం ప్రేమించాలి, ఇతరులను ప్రేమించాలి, పాజిటివ్ గా మాట్లాడాలి, ప్రపంచానికి కృతజ్ఞతలు చెప్పాలి, డబ్బుకి కృతజ్ఞతలు చెప్పాలి, తెలిసి తెలియకైనా తప్పులు చేసినట్టే హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పాలి. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం కాదు, విశ్వశక్తికి నేను ఏదన్నా తెలిసి తెలియక పొరపాట్లు చేసి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. అలాగే నా పట్ల ఎవరైనా తప్పుగా ప్రవర్తించి ఉన్నట్లయితే వాళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అని నిజాయితీగా ఒప్పుకున్నప్పుడు, క్షమాపణలు చెప్పినప్పుడు ఈ హృదయం అంతా కూడా ఆరోగ్యకరంగా మారిపోతుంది. క్లాట్స్ ఏర్పడవు, గుండె జబ్బులు రావు, పక్షవాతం రాదు, చర్మ సౌందర్యం బాగుంటుంది, శరీరం బాగుంటుంది, ఆనంద కెరటాలతో శరీరం రక్త ప్రసరణ జరిగి యంగ్గా ఉంటారు. ఇది ఆరోగ్య సూత్రం.
మన హృదయంలో ఏది పడితే అది వేసేస్తూ ఉంటే, చెత్తని వేసేస్తూ ఉంటే ఆ చెత్త ఏం చేస్తుంది? ఈ హృదయాన్ని, ఈ శరీరాన్ని పాడు చేస్తుంది. ఈ దేవాలయం అనే పవిత్రమైనటువంటి ఈ దేహానికి ఆటంకాలు కలిగించకుండా ప్రేమించండి. ఈ దేహం అయస్కాంత క్షేత్రంగా మారి మీరు కోరుకున్న ప్రతి దాన్ని ఆకర్షిస్తుంది, మీ జీవితాన్ని అద్భుతంగా ఉంచుతుంది. అందుకనే ఈ ప్రేమ సూత్రం అనేది వెలకట్టలేనిది. ఎంతో మంది ఎలాంటి మూర్ఖులనైనా సరే ప్రేమ సూత్రం అద్భుతంగా తయారు చేస్తుంది. కోపంతో పగ తీర్చుకోవటానికో ఇతరులు ఏదో చేయటానికో ఒక్కసారి కూడా ట్రై చేయకూడదు. మీకోసం మీరు ఆలోచించండి. అంతా బాగుంది, అందరూ బాగున్నారు అన్నప్పుడు ఆ బాగున్న ప్రపంచంలో మనం ఉంటాం, బాగుంటాం. డియర్ ఫ్రెండ్స్, మీకు ఏది రావాలన్నా సరే ప్రేమ సూత్రాన్ని ప్రేమించటం అలవాటు చేసుకోండి. Thank you చెప్పడం అలవాటు చేసుకోండి. కృతజ్ఞతలు చెప్పండి, ప్రశంసించండి. చిన్నపిల్లలు పుట్టినరోజు చేసుకుంటే ఆశీర్వదించండి, చాక్లెట్ గిఫ్ట్ గా ఇవ్వండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మీ పక్కింట్లో తెలిసిన వాళ్ళ పిల్లలు ఎవరినైనా ఆశీర్వదించండి. మీ ఫ్రెండ్కి ప్రమోషన్ వస్తే మీకు వచ్చినట్టుగా ఫీల్ అయ్యి అభినందనలు చెప్పండి. మీ చుట్టాల్లో ఎవరైనా అత్యంత ఖరీదైన 10 కోట్లు పెట్టి ఇల్లు కడితే మీరు కట్టినట్టుగా సంతోషపడిపోండి, అభినందనలు తెలపండి, అప్రిషియేషన్స్ తెలపండి, మీరు కూడా పొందుతారు. అంతే తప్ప లోపాలు ఎతకొద్దు. ఏ తప్పులు చేసి సంపాదించి కట్టారో అట్లయితే ఎవరైనా కడతారు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మీకు డబ్బు ఆస్తులు అవసరం లేదని విషయం అర్థం చేసుకుని కటిక పేదవాడిగా మార్చేస్తుంది. ఇక్కడ అభినందనలు, ప్రశంసలు కురిపించటం ద్వారా మీ జీవితంలో ప్రశంసలు, అభినందనలు, అద్భుతమైన శరీర సౌందర్యం, కోరుకున్న ప్రతి దాన్ని ఆకర్షిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు, యంగ్గా ఉంటారు. Thank you so much. మనం ఇక్కడ 1-to-1 classes conduct చేస్తున్నాం. జాబ్ కోసం ఇబ్బంది పడుతున్నారా? అనారోగ్యం ఉందా? అప్పులున్నాయా? లైఫ్ పార్ట్నర్ కోసం కోరుకున్న వ్యక్తిని పొందటం ఎట్లా? అత్యంత విలువైన వ్యక్తిని. అలాగే మనం కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఎలా? ఏదైనా సరే కోరుకున్న హౌస్ ని పొందాలంటే ఎట్లా? అనంత విశ్వశక్తిలోకి ఈ పాజిటివ్ ఎనర్జీని ఎలా పంపించాలి? ఇలా 1-to-1 classes మనం కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడున్నా సరే, దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. అలాగే డైరెక్ట్ గా రావాల్సిన వాళ్ళు ఆఫ్లైన్ క్లాసెస్ కూడా రావచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ప్రతి ఒక్కరు బుక్ చేసుకోవాలి. Thank you, thank you.